హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మొక్కజొన్న సాగు అయితే కోసేస్తున్నాం ఫ్రెండ్స్. కొత్త మిషన్ అయితే తెచ్చేసాం మేము. అంటే మా విలేజ్లోకి వచ్చేసింది. ఇలాంటి మిషన్ కూడా మేము చూస్తామో చూడమో అనుకున్నాం మేము. వాళ్ళు ఉన్నది మా బామర్దులలో బాగానే కొడుతున్నారు సైలేజ్కి అయితే. ఈ మిషన్ అయితే కొత్త మిషన్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి మా వీడియోస్ నచ్చినట్లయితే. ఫార్మింగ్ వీడియోస్ ఇది పసలోకి వెళ్తుంది. సైలేజ్ అంటారు దీని పేరు. అట్లా పంట మీదనే కోత కోసుకుంటారు అది. ఇలాంటి వీడియోలు మరీ మరీ చూడాలని కోరుకుంటున్నారు కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూసినట్లయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి. ఇప్పుడు రివర్స్ అయితే వెళ్తున్నాడు ఫ్రెండ్స్. రివర్స్లో కూడా బాగానే తోలుతారు పిల్లలు అయితే. చాలా స్పీడ్గా వెళ్ళిపోతాడు వాడు. అసలు గుహకు కూడా అందడు. చూసేలో ఆడదాకా వెళ్తున్నాడు ఫ్రెండ్స్. నాకైతే నవ్వు వచ్చేసింది. ఇన్ని రోజుల కష్టానికి ఎకరాకి 40,000 ఫ్రెండ్స్. ఇది కోతకి సైలాజ్ పశువుల డానాకి వెళ్తుంది. మీరు కూడా కావాలనుకుంటే సైలాజ్కి చెప్పేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచిగానైతే పంట అయితే మంచిగానే మామూలుగానే నడిచిపోతుంది మంచిగా. ముందర కోత కోసుకుంటుంది, వెనకాల ఆ కంకిని ఆకుని మొత్తం మిక్స్ చేసి అది పశువులకు మాదిరిగా బెల్లం వేస్తారు. దాంట్లోకి బెల్లం వేసి అంత మంచిగానే పశువులకైతే దానా చేసేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కోత కోస్తుంది ముందర, వెనకాల పడుతూనే ఉంటుంది. అట్లా ట్రాక్టర్ వెనకాల బాడీ సైడ్ ఫ్రెండ్స్, అది ఫ్రంట్ సైడ్ అయితే వీల్ ఉంటుంది. అది పడిన తర్వాత ట్రాక్టర్లోకి ట్రాలీలోకి వేయడానికి అది తయారు చేసుకున్నారు. ఇదైతే 1.5 కోటి పడ్డది ఫ్రెండ్స్ ఈ ట్రాక్టరు, 3 ట్రాక్టర్లు. ఇప్పుడైతే మాకు సూర్యుడు కనిపిస్తున్నాడు ఫ్రెండ్స్. సూర్యుడికి అస్తమించే సమయంలో కూడా పని చేస్తున్నాము. పని చేయడం అంటే మాకు చాలా ఇష్టం, అందుకనే పని చేస్తూ ఉంటాం ఎప్పుడు చూసినా. అందుకనే మేము సైలేజ్కి అయితే ఇచ్చేసినాం ఫ్రెండ్స్. వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మా వాళ్ళు పైకి చూస్తున్నారు ఫ్రెండ్స్. డౌన్ చేయమంటే డౌన్ చేయమని బాయ్. ఎరువు కాదు, ఏంటి కొత్త కింద ఏం రాదా? అట్టే ఉండు, ఒక నిమిషం ఉండు. దగ్గర ఫోటోలు వస్తాయి బాయ్. ಸಾಕೊಳ್ಳಿ ಆಗಲೇ ಅದ್ರಕ ನೀನ್ ಹಂಗೆ ಮಾಡ್ತೀಯ ಬಡವ್ರದ ನೀನ. ಇವಾಗ ತುಂಬ ತಿತ್ತದ. మా వాడైతే పైకి ఎక్కిండు ఫ్రెండ్స్, అది ఇంత తొక్కుకోవడానికి. ఏయ్ సాలే అది నిండిపోతుంది, వాడు వచ్చేది చల్లుతాడు ఊరేవాడు. మా వాళ్ళు లేని ప్రయోగాలు కొత్తగా. అది రాకున్నట్లు ఫ్రెండ్స్ వెనక్కి. అయి ఉన్నాడా, అయి ఉన్నాడు, ఉన్నాడా. ఇప్పుడు దాంట్లోకైతే వేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పటిదాకా కట్ చేసింది చూసారు కదా, ఇప్పుడు దాంట్లోకి వేయడం చూస్తారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ కొత్త మిషన్లు అయితే తెచ్చేసినారు, మొత్తం 150 లక్షలు. చూసారు కదా ఫ్రెండ్స్, దాంట్లోకైతే వేసేసింది అది జాకీలు అయితే. ఇది ఇప్పుడైతే తిప్పుకోవడం జరుగుతుంది, కింద అయితే దింపేశారు. మరి ఈ 1 డే సెకండ్ డే అని మొత్తం 75 రోజుల్లో పంటలోపే కొట్టేస్తారు ఫ్రెండ్స్ ఈ కోతకైతే, సైలేజ్కి అయితే. ఇప్పుడు ట్రాక్టర్ పోయి ఆడ స్టాక్ ఉన్న కాడైతే వేసేస్తారు ఫ్రెండ్స్ అది. రైటా మాట్లాడే. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేడు ఇంక బాయ్ ಹೇಳದಕ್ಕ ಆ ಹೇಳ బాయ్ ಹೇಳ తిరువాదిరా. బాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే బాయ్ చెప్పేశారు. దగ్గర దగ్గర మంచిగానే వీడియో తీసా అనుకుంటున్నాను నేను. ఇది మా పొలమే. శైలజ్ అనే ఒక పసల డానాకి ఇచ్చేసాం మనం. బాగానే అయితే కటింగ్ చేశారు, కోత కూడా బాగానే కోసుకుంటుంది కింద దాకా. పర్లేదు ఫ్రెండ్స్. ఇలాంటి మిషన్లు మీ సైడ్ కూడా ఉన్నాయో లేదో కామెంట్ చేయండి, మీకు అందుబాటులో ఉంటాయి మిషన్లు అయితే. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.